బదిలీపై వెళ్తున్న AR ఎస్పీ అశోక్ బాబు గారికి ఘనమైన ఆత్మీయ వీడ్కోలు పలికిన ప్రకాశం జిల్లా పోలీసులు. ప్రకాశం జిల్లా పోలీస్ శాఖలో ఆర్మీ రిజర్వ్ విభాగంలో విశిష్ట సేవలందించిన అడిషనల్ ఎస్పీగా విధులు నిర్వహిస్తున్న అశోక్ బాబు గారు ఏఆర్ నాన్ కేటగిరీ ఎస్పీగా పదోన్నతి పొంది సాధారణ బదిలీలో భాగంగా మంగళగిరి ట్రాన్స్పోర్ట్ ఆర్గనైజేషన్ పీటీఓకి బదిలీ అవుతున్న AR ఎస్పీ అశోక్ బాబు గారు జిల్లా పోలీస్ కార్యాలయంలో జిల్లా ఎస్పీ గారు మరియు పోలీసు అధికారులు ఆత్మీయ వీడ్కోలు పలికారు. ఏఆర్ఎస్పీ గారికి జిల్లా ఎస్పీ గారు శాల్వా కప్పి సన్మానించి జ్ఞాపికలు అందజేశారు. ఈ కార్యక్రమంలో మహిళా D S P Ramana Kumar, A R D S P Srinivasarao, S B inspector Raghavendra, మహిళా P S inspector Sudhakar, Ongole one town C I Nagaraju, Ongole two town C I Srinivasarao, Ongole taluka C I Vijayakrishna, C C S inspector Jagadish, ఆర్ఐలు రమణారెడ్డి, సీతారామిరెడ్డి, ఏఆర్ఎస్ఐలు సిబ్బంది మరియు తదితరులు పాల్గొన్నారు.
ఒకటి లైఫ్లో ట్రాన్స్ఫర్లు ఇవన్నీ కామనే మాకు, మనకే ఎవరికైనా ఇక్కడ సుధీర్ గారు ఉన్నారు, సుధాకర్ గారు, అందరికీ కామన్. దాని గురించి ప్రమోషన్లో వెళ్ళడం చాలా హ్యాపీ. That ఒక ఎస్పీ ర్యాంక్కి ఎలివేట్ అవ్వడం అనేది ఇంకా చాలా హ్యాపీ. ఒక సబ్ ఇన్స్పెక్టర్గా నైంటీ వన్లో జాయిన్ అయ్యి అశోక్ అంచెలంచెలుగా అలా ఇన్స్పెక్టర్గా, డిఎస్పీగా, అడిషనల్ ఎస్పీగా, ఎస్పీగా ఈరోజు ఆయన ప్రమోషన్ పొందడం అనేది ఒక చాలా అద్భుతమైనటువంటి విషయం. ఒక గుర్తుంచుకోవాల్సింది, మనం కూడా చాలా హ్యాపీగా మన దగ్గర ఇప్పుడు నేను ఎలాగ ఎస్పీగా అనుకుంటానంటే నా దగ్గర పనిచేశాడు అశోక్, సో మంచి ప్లేస్లోకి వెళ్తున్నాడు, ఒక ప్రమోషన్ వచ్చింది, దానికి మన దగ్గర నుంచి గౌరవంగా పంపుతున్నాం. మన అశోక్ మావాడు అన్నటువంటి ఫీలింగ్ ఉంటుంది. అది జీవితంలో ఎస్పీ అవ్వడం అనేది ఎస్ఐ గారు రిక్రూట్ అయ్యి ఎస్పీ అవుతారు, అశోక్ దాంట్లో ఎస్పీగా అవుతారు. మోరోవర్ అశోక్ గురించి చెప్పుకోవాలి, పరిచయం అనమాట, ముఖ పరిచయం. మళ్ళీ అశోక్ అనేసి అలా పరిచయం అవ్వడం, రెండు మూడు దగ్గర పరిచయం అవ్వడం, అప్పుడు పరిచయం అయ్యారు అశోక్. నాకు మళ్ళీ అంటే పరిచయం అంటే మళ్ళీ కొంచెం అప్పుడు చాలా.
Sir D S P sir mic.
Okay, thank you.